హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను విజయవాడలో కల missamma షోరూమ్ని మరోసారి విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇక్కడ కలెక్షన్స్ అనేవి అయితే ఆసమ్గా ఉన్నాయని చాలా మంది రెస్పాన్స్ ఇచ్చారండి మన సబ్స్క్రైబర్స్ అందరూ. సో వారి కోసం మరొక వీడియోతో మరొకసారి missamma అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చానండి.
Vijayawada Missamma స్టోర్ నుంచి మాట్లాడుతున్నామండి. కంచిపట్టు మా దగ్గర 3300 నుంచి ఉంటాయండి. వేవర్ ఆఫర్లో ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడు.
ఓకే అండి.
శారీ మొత్తం ఇలా వస్తుందండి. పౌచింగ్ ఇది, బ్లౌజ్ ఇలా వస్తుంది, Jacquard type వస్తుంది.
Jacquard type blouse. ఓకే అండి.
ఇది వచ్చేసి మన 5000 3300 పడుతుందండి.
ఓకే అండి.
ఇదే స్టైల్ ఇలా కలర్స్ అలా వస్తాయి, అవైలబుల్ అవుతాయి. ఇదొక కలర్, అదొక కలర్, ఇంకా కలర్స్ కావాల్సి అవైలబుల్. సుమారు ఒక 100 sarees దాకా ఉంటాయి.
లైట్ వెయిట్ శారీసే కదండి?
లైట్ వెయిట్ కంచిపట్టు లైట్ వెయిట్ sarees 8900 పడుతుంది శారీ. ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది శారీ మొత్తం. పౌచింగ్ ఇది, బ్లౌజ్ ఇది.
ఓకే అండి.
15,000 8900 పడుతుందండి.
ఓకే, మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి శారీ అంతే.
చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. బ్రైడల్లో మనకి మామూలుగా 35,000 50,000 టైప్లో ఉంటుంది శారీ.
కింద బోర్డర్ కూడా చాలా లాంగ్ బోర్డర్ అయితే వస్తుంది.
బాగుంటుంది, చాలా బాగుంటుంది శారీ.
ఓకే అండి. చాలా లాంగ్ లుక్ నుంచి కూడా చాలా
లాంగ్లో కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
ఈ కలర్కి ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
మంచి ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ షేడ్
డార్క్ గ్రీన్కి పింక్, రాణి పింక్. 12,900 అండి, 6,900 పడుతుంది. పీచ్ కలర్ మీద peach violet mix, peach silver zari వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది
ప్లెయిన్ అయితే వచ్చింది.
Plain blouse.
Okay
12,900, 6,900 పడుతుంది.
ఓకే అండి.
ఇది ఒక కలర్ అండి.
ఓకే, మంచి పేస్టల్ షేడ్ అండి ఇది. లైట్ గ్రీన్కి లెమన్ ఎల్లో షేడ్ వచ్చింది.
లైట్ గ్రీన్కి లెమన్ ఎల్లో వచ్చింది.
ఓకే,
ఇది 15,000 అండి, 8,200 పడుతుంది. ప్రతి శారీ వేవర్ ఆఫర్లో ఉంటుందండి ఇప్పుడు.
జస్ట్ ఓకే అండి. ప్రజెంట్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా మంది ప్రిఫర్ చేస్తారు పట్టు sarees.
క్లాస్ ఉంటుంది శారీ.
సో ఆ కలెక్షన్ కూడా ఇంక్లూడ్ చేసాం. ఓకే అండి.
ఇది బనారస్ అండి. బనారస్ కూడా ఫుల్ వీవింగ్ sarees ఉంటాయి మా దగ్గర. 15,000, 12,000, 18,000 అట్లా వరకు రేట్ వస్తాయి. మనం ఇచ్చే ఆఫర్ రేటు 12,000 చిల్లర పడుతుంది.
బనారస్ పట్టు sarees.
బనారస్ పట్టు 19,000 అండి, 11,000 చిల్లర పడుతుంది.
ఓకే అండి. మంచి రాయల్ బ్లూకి మనకి పింక్ షేడ్ వచ్చింది.
మంచి నెమలి పింఛం మిక్స్ కలర్ అనమాట ఇది.
ఓకే అండి.
పౌచింగ్ ఇది, శారీ మొత్తం బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ప్లైన్
వర్క్ చేయించుకోవడానికి.
వర్క్ చేసిన బాగుంటుంది. బార్డర్ వీవింగ్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ కూడా వస్తుంది.
ఓకే అండి.
ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి ఇందులో. మా బనారసీల కలర్స్
ఓకే అండి. ఇవన్నీ కాస్ట్ రేంజ్ ఎక్కడి నుంచి ఉంటాయండి?
9900 దగ్గర నుంచి స్టార్టింగ్ అండి, 12,900 వరకు పడుతుంది.
ఓకే.
ఇలా కలర్స్ చాలా ఉంటాయి. ఇదో కలర్.
ఓకే అండి.
నేను ఇందాక చూసినన్ని టిష్యూ స్టైల్ వస్తాయండి. ఇది కంచిలో మనకి టిష్యూ లేకుండా సిల్క్ బేసిక్ అనమాట. ఓన్లీ 9000 చిల్లర మనకి 6900 పడుతుంది శారీ.
మనకు మొత్తం సిల్వర్ కలర్ జరీతో,
మొత్తం silver combination, gold colours.
silver and gold colour జరీతో అయితే వచ్చింది.
ఇది కాంట్రాస్ట్ వచ్చిందండి, కాలుతుండ లేకుండా మనకి సెల్ఫ్ కాంబినేషన్ కూడా వస్తుంది.
ఓకే అండి.
ఇది బ్లౌజ్. ఇది బనారస్ పట్టులో పైతానీ స్టైల్ వస్తాయండి. ఇక్కడ ప్రైస్ 20,000 అబవ్ ఉంటుందండి. 25,000 అండి, 16,500 పడుతుంది.
ఓకే, బాగా trending రన్ అవుతుందండి.
trending బాగా రన్ అవుతుందండి. పైతానీ బాగా వాడుతున్నారు.
ఓకే
ఇందులోనే మనకి తక్కువలో కావాలంటే 4,000 దగ్గర నుంచి 5,000 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే అండి. ఇది వచ్చేసరికి ప్యూర్ బెనారస్.
ప్యూర్ బెనారస్ కాంబినేషన్ అండి.
ఓకే అండి.
ఇది టిష్యూ లేకుండా వస్తుంది, ఇది టిష్యూ వస్తుంది మనకి.
ఓకే అండి. మంచి పేస్టల్ షేడ్ అనమాట.
బాగా వాటిని బాగా వాడుతున్నారు ఇప్పుడు పైతానీ.
బాగా క్లాస్ లుక్ అయితే వస్తుందండి.
ఎవర్ గ్రీన్ అండి ఇది.
క్రీమ్ కలర్కి రెడ్ కలర్
చిన్నవాళ్ళు వాడతారు, పెద్దవాళ్ళు వాడచ్చు,
ఓకే అండి. మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే ఇంకా గ్రాండ్గా అయితే ఉంటుంది.
వేసేసుకోవచ్చు. ఇది 29 19,000 పడుతుంది.
ఓకే అండి.
ఇది 16,500 పడుతుంది, ఇది 19,500 15 పడుతుంది.
ఓకే.
బ్రైడల్ వెడ్డింగ్ sarees కూడా తీసుకుంటున్నారండి. కథాన్ పట్టున వస్తుందండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది బనారస్ కథాన్ పట్టు ఇది.
ఓకే అండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి.
కలర్ కాంబినేషన్ రాణి పింక్కి గ్రీన్ వస్తుంది. ఇది 12,500, 7,900 పడుతుంది.
ఓకే.
కలర్స్ వెరైటీస్ చాలా ఉంటాయి,
దీంట్లో మనకి డార్క్ షేడ్స్, లైట్ షేడ్స్ రెండు ఉంటాయండి.
రెండు ఉంటాయండి. నేను ఓన్లీ డార్క్ కలర్స్ తెచ్చాను, ఫేషియల్ కలర్స్ కూడా వస్తాయి.
ఓకే అండి. మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నారండి.
కాంబినేషన్ దాదాపు 100-150 కలర్స్ షేడ్స్ వస్తాయి మీకు.
మంచి. ఓకే. ఇది మొత్తం మనకి బుటాస్ వచ్చి కింద
మొత్తం స్మూత్ ఉంటుంది, light weight smooth material,
border కూడా చాలా గ్రాండ్గా అయితే ఉందండి, రిచ్ పుల్.
grand look వస్తుంది. ఇదిగోండి స్ట్రైప్స్ వస్తుంది, సేమ్ పౌచింగ్ కలరే స్ట్రైప్స్ వస్తుంది.
ఓకే అండి. ఓకే.
బనారస్ రామాంగోలో ప్రింటెడ్ వస్తున్నాయి కొత్తగా
రామాంగోలో కూడా మనకి డిజిటల్ ప్రింట్ టైప్ అయితే వస్తున్నాయండి.
వస్తుంది. లైట్ వెయిట్ వస్తుంది శారీ.
ఓకే.
ఇదే స్టైల్లో మోడల్స్ వస్తాయి.
దీనికోసం ఎలా పడిద్దండి?
15,000 అండి, 9,900 పడుతుంది.
ఓకే,
ఫేషియల్ కలర్స్ వస్తాయి అన్నీ కూడా.
ఇది వచ్చేసరికి మనకి చెక్స్ అయితే వస్తుందండి,
సెల్ఫ్ డిజైన్ వచ్చేసి స్ట్రైప్స్ బుట్టలాగా వచ్చి ఫ్లవర్ డిజైన్, డిజిటల్ ఫ్లవర్లో ఇది పవర్చింగ్ ఇది.
జరీ లైన్స్ లాగా వస్తుంది. ఓకే, కింద వచ్చేసరికి సాటిన్ లాగా వచ్చిందండి flower design.
Thread weaving jacquard sari మొత్తం ఫ్లవర్
rich పళ్ళు అయితే వచ్చింది. ఓకే, కలర్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయండి.
చాలా ఉంటాయి, చాయిస్ చాలా ఉంటుంది ఇందులో.
1 or 2 అయితే చూపిస్తున్నాం. మోడల్కి వచ్చి స్టోర్ని విజిట్ చేస్తే అయితే ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు అనమాట మీరు.
ఇదిగోండి పైతానీలో సెల్ఫ్ గడి వస్తుందండి. ఇది సెల్ఫ్ గడి చెక్స్.
ఓకే
ఇది పైతానీ పౌడర్, పైతానీ పౌచింగ్ ఇది. సేమ్ డిజైన్లో బుటా బ్లౌజ్ వస్తుంది.
ఓకే, మనకి బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్తో
చాలా లైట్ వెయిట్ శారీ, అదే కలర్ కాంబినేషన్ వస్తుంది.
పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. పికాక్ బ్లూ కలర్కి మనకి లైట్ గ్రీన్ కలర్ అయితే మిక్స్ అయింది అనమాట.
పిస్తా గ్రీన్ బార్డర్.
ఓకే, దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
10,000 అండి, 7,900 పడుతుంది.
ఓకే, ఇందాక మనం పైతానీలో హై బడ్జెట్ చూసాం, ఇప్పుడు వచ్చేసరికి లో బడ్జెట్లో చూస్తున్నాం.
తక్కువ చూసాం.
ఇది కూడా చాలా లైట్ వెయిట్ sarees అండి.
చాలా లైట్ వెయిట్.
ఓకే
చెక్స్ అని బాగా వాడుతున్నారు ఇప్పుడు, బ్రైడల్స్లో కూడా తీసుకెళ్తున్నారు. 17,500 అండి ఇది. ఇందులో కూడా కలర్స్ వస్తాయండి. 17,500, 13,500 పడుతుంది, 13,500 పడుతుంది. చాలా స్మూత్ మెటీరియల్ సొసైటీ అన్న, Kanchi society.
ఓకే అండి, Kanchi society నుంచి pure sir.
Kanchi society Starting ఈ రేట్ దగ్గర నుంచి మనకి ఇందులో 50,000 70,000 వరకు ఉంటాయి.
ఓకే అండి,
చెక్స్ కానీ ప్లెయిన్ బుటాస్ కానీ
ఇది వచ్చేసరికి మనకి కల్నేత షేడ్ అయితే వచ్చిందండి.
మిక్స్ కలర్ వస్తుంది.
ఓకే
ఇలా చెక్స్ లేకుండా ఇలా స్టైల్ వస్తుంది మళ్ళీ. ఇది సేమ్ కాస్ట్లో వస్తుందండి. చెక్స్ కావాలంటే అలా తీసుకోవచ్చు, ప్లెయిన్ వచ్చి బుట్టాలు కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇదే అంతే, 17,500 13,500 పడుతుంది.
ఓకే అండి,
ఇది పౌచింగ్ ఆపోజిట్ కాంబినేషన్. నెమలి పింఛం కలర్కి మెజంతా కలర్ మిక్స్, మెజంతా బచ్చల పడిన కలర్ వైలెట్ మిక్స్ వస్తుంది.
ఓకే అండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్రైట్గా అయితే ఉంది.
చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్స్ వస్తాయండి.
చాలా లాంగ్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చింది అనమాట.
గ్యాప్ బార్డర్ ఉంది.
ఓవరాల్ గ్యాప్ బార్డర్ లో మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ పికాక్ డిజైన్స్ లాగా అయితే వస్తాయి. ఓకే
5 2 5 5 6 feet ఉన్నాడు, సూపర్గా ఉంటుంది సారీ, చాలా బాగుంటుంది.
ఓకే అండి,
గుడ్ మార్నింగ్ అండి, welcome to Missamma. నా పేరు సూర్యప్రకాష్ అండి, విజయవాడ పట్టుచీరల సెక్షన్ నుంచి మాట్లాడుతున్నాను. ఇది కంచిపట్టులోనే మీకు బ్రైడల్ కలెక్షన్ అండి. ఇది స్టార్టింగ్ వచ్చేసరికి మీకు ఇక్కడ 13,500 నుంచి స్టార్ట్ అవుతాయి బ్రైడల్లో.
ఓకే అండి.
ఇది ఒక మోడల్ వస్తుంది మనకి. ఇది కాంట్రాస్ట్ ప్యాటర్న్ వస్తుంది. ఇది మొత్తం మ్యాట్ వీవింగ్ వచ్చి శారీ అంతా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ మొత్తం ఫుల్ మీనాకరీ డిజైన్ వచ్చి వస్తుంది మనకి.
ఓకే అండి.
ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది.
మంచి ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ షేడ్ అయితే మిక్సప్ అయి ఉందండి.
ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ వస్తుంది. దీంట్లో మీకు డార్క్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి, పేస్టల్ కలర్స్ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఓకే అండి.
ఎట్లా అంటే అట్లా వస్తాయి మనకి అన్ని షేడ్స్. నియాన్ కలర్ వస్తుంది. నియాన్ కలర్కి గ్రీన్ మ్యాచింగ్, చాలా రేర్ మ్యాచింగ్ మనకి ఇది.
ఓకే.
ఎక్కువగా ఈ కలర్కి పింక్ వస్తుంది. ఇప్పుడు మనం స్పెసిఫిక్గా చేయించాం కాబట్టి ఇవన్నీ మీకు న్యూ కలెక్షన్స్. ఇది ఒక ప్యాటర్న్ వస్తుందండి మనకి అది కాంబినేషన్. ఇది లైలా కలర్ వస్తుంది. లైలా కలర్కి పెసర గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది మనకి.
ఓకే అండి.
దీంట్లోనే ఇది ఒకటి మీకు ఇది ట్రయాంగిల్ డిజైన్ వస్తుంది. శారీ అంతా మనకి మల్టీ కలర్ వచ్చింది మీకు ఇది ఈ స్టైల్. ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించినన్ని కూడా కాంట్రాస్ట్ ప్యాటర్న్స్ వస్తాయండి మొత్తం మనకి కంప్లీట్గా. ఇందులో మీకు సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ వస్తుంది మనకి.
ఇది కొంచెం క్యాటలాగ్ పీసెస్ లాగా కనిపిస్తుంది.
ఇవన్నీ రేర్ అండి. మీకు చూపించినవి కూడా మొత్తం క్యాటలాగ్ పీసెస్ అండి, డిజైనర్ sarees.
ఓకే.
ఏదైనా సరే సింగిల్ పీస్ వస్తుంది మనకి కంప్లీట్గా.
ఓకే అండి.
ఇందులో ఇది సెల్ఫ్ కాంబినేషన్ మేడం మనకి ఇది.
ఇప్పుడు దాకా కాంట్రాస్ట్ చూసాం కాబట్టి ఇప్పుడు సెల్ఫ్ చూపిస్తున్నారు.
ఇప్పుడు సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది మనకి ఇది. ఇందులోనే మీకు ఇది క్రోమియం జరీ వస్తుంది, మొత్తం సిల్వర్ మిక్స్ అయ్యి వస్తుంది మనకి ఇది. ఇప్పుడు దాకా గోల్డ్ బేస్ చూసారు కదా, ఇది సిల్వర్ బేస్ వస్తుంది కంప్లీట్ శారీ అంతా.
ఓకే అండి.
ఇది బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ వస్తుంది మనకి ఇది. దీనికి కావాలంటే విడిగా మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ చేసుకుని హైలైట్ చేసుకోవచ్చు శారీని.
ఓకే అండి.
బోటిక్ స్టైల్లో అదొక మోడల్గా ఉంటుంది.
మంచి పేస్టల్ షేడ్ అనమాట.
దీంట్లోనే ఇది ఒకటి పైతానీ వీవింగ్ వస్తుందండి మీనాకరీలోనే కంప్లీట్గా. బార్డర్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది మనకి ఇది. రెగ్యులర్గా కంచి బార్డర్స్ కాకుండా ఈ బార్డర్లో కూడా మీకు మొత్తం పైతానీ వీవింగ్ వచ్చి వస్తుంది మనకి ఇది శారీ అంతా కూడా లాంగ్ బిగ్ బార్డర్ ఇది.
చాలా లాంగ్ బార్డర్ కూడా వస్తుందండి. ఓకే అండి.
ఇది యాక్చువల్గా వచ్చేసరికి మీకు డిస్కౌంట్ ఆఫర్లో ఉంది మేడం. ఇది వీవర్స్ ఆఫర్లో ఉంది ప్రజెంట్. ఇది మామూలుగా అయితే కనుక మీకు ప్రైస్ 70, 60, 80 థౌసండ్ వచ్చేసరి మనం తక్కువలో డిజైనింగ్ చేయించాము. ఇది దీని ప్రైస్ వచ్చేసరికి మీకు 42,000, డిస్కౌంట్ పోను 23,500 పడుతుంది మనకి ఇది.
ఓకే. ఓకే అండి.
మొత్తం కంప్లీట్ మన టోటల్ బ్రైడల్ కలెక్షన్ మనకి ఇది. కలర్ కూడా చాలా రేర్ కలర్ మనకి ఇది. ఒకసారి మొత్తం ఓపెన్ చేస్తాను చూడండి. బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ వస్తుంది మనకి ఇది. పట్టుకోమ్మ ఒకసారి.
మంచి గ్రాండ్ లుక్ శారీగా అయితే కనిపిస్తుందండి.
ఇలా వస్తుంది మనకి.
చాలా లాంగ్ బార్డర్ అయితే వస్తుంది, పేస్టల్ షేడ్ అనమాట.
ఇందులో ఏంటంటే యూనిక్గా మీకు ఇది ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. బ్యాంగిల్స్ పట్టుకోవటం అలాగే ఉండదు మనకి. ఇది ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా అలాగే వస్తుంది మనకి
ఓకే, ఫినిషింగ్ అనేది అయితే చాలా గ్రాండ్గా అయితే ఉందండి.
మొత్తం.
చాలా బాగుందండి శారీ.
ఇందులో ఇంకో కలర్ అవైలబుల్గా ఉందండి ప్రజెంట్ అయితే కనుక.
ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ లాగా.
ఇవన్నీ క్యాట్లాగే వస్తాయి, మొత్తం మొత్తం సింగిల్స్ వస్తాయి మనకి. ఇది కలర్ మారిందంటే డిజైన్ మారిపోద్ది కంప్లీట్గా మనకి. ఇది
ఓకే అండి,
ఇప్పుడు దాకా మీకు చూపించిన ఏంటంటే స్టార్టింగ్ ఇదిగోండి ప్రైస్ వచ్చేసరికి మీకు 29,000, 14,500. ఇది వచ్చేసరికి మీకు 40,000, 22,000. ఇది వచ్చేసరికి మీకు 17,000 అలా పడుతుంది మనకి. ఇది 17,500 పడుతుంది. ఇది కూడా అంతే కాస్ట్ పడుతుందమ్మా మనకి. 38,000, 19,000 పడుతుంది. ఇవన్నీ ఇప్పుడు దాకా ఈ స్టైల్లో చూసారు కదా. ఇప్పుడు ఇందులోనే ఇంకొద్ది కాస్ట్లీకి వెళ్దాం మనం వెడ్డింగ్ పర్పస్.
ఓకే అండి,
మీకు మీనాకరీ శారీ వస్తుందమ్మా. ఇది లోటస్ డిజైన్ వస్తుంది శారీ అంతా, ఫ్లవర్ వాజ్ వచ్చి మనకి ఇది కంప్లీట్గా మీకు ఇది రెగ్యులర్గా మీరు ఫ్లవర్స్ మ్యాంగోస్ అన్ని చూస్తుంటారు పట్టు శారీస్లో. డిజైన్ అనేది మనకి కొద్దిగా లేటెస్ట్ స్టైల్ వస్తుంది మనకి ఇది కంప్లీట్గా.
ఓకే అండి. ఇప్పుడు మీనాకారి వర్క్ అనేది బాగా trending గా రన్ అవుతుందండి.
ఇదండి ఇలా వస్తుంది మనకి ఇది. ఇది కంప్లీట్ కాంట్రాస్ట్ బేస్ వస్తుంది మీకు ఇది శారీ కూడా.
ఓకే అండి,
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వచ్చి వస్తుంది. దీని మీద మీరు వర్క్ అనేది ఈ పింక్ కలర్ మ్యాచింగ్తో హైలైట్ చేసుకున్నారంటే శారీ చాలా బాగుంటుంది మనకి ఇది.
ఓకే అండి,
ఇది ఒక ప్యాటర్న్ వస్తుందమ్మా మనకి. ఇది వచ్చేసరికి మీకు ఇది కూడా మీకు కాస్ట్లీదే, కాకపోతే మనకు తక్కువ ప్రైస్ పడుతుంది. 40,000 22,000 పడుతుంది మనకి ఇది.
ఓకే అండి.
లోకి బ్లూ మ్యాచింగ్ అండి ఇది. రెగ్యులర్గా ఈ కలర్కి మీకు పింక్ కానీ గ్రీన్ కానీ ఎక్కువగా వస్తుంది మ్యాచింగ్ అనేది. బ్లూ అనేది చాలా రేర్ మ్యాచింగ్ మనకి.
విత్ లాంగ్ బార్డర్ అయితే వచ్చిందండి.
బిగ్ బార్డర్ వస్తుంది. వీటిలో ఇంకా మీకు పెద్ద బార్డర్ కావాలంటే పెద్ద బార్డర్ కూడా వస్తుందమ్మా మనకి.
ఓకే అండి.
ఇది ఇంత కాంబినేషన్ వస్తుంది మనకి.
కింద వచ్చేసరికి ప్యారెట్ కలర్ బార్డర్ తో వీవింగ్ అనేది అయితే వచ్చిందండి ఇక్కడ.
కాపర్ సల్ఫేట్ బ్లూ వస్తుంది మనకి ఇది.
ఓకే,
జరీ కూడా మొత్తం గోల్డ్ జరీ వస్తుంది మనకి ఇది. ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి మీకు 65,000, 37,500 పడుతుంది మనకి ఇది.
హాఫ్ ఆఫ్ రేట్లోనే అయితే ఉంది.
ఆఫర్ ప్రైస్ పడుతుంది మనకి.
ఓకే అండి, మంచి గ్రాండ్ లుక్, లుకింగ్ వైజ్ కూడా చాలా గ్రాండ్.
ఇది మీకు జరీ కూడా మీకు పర్సంటేజ్ జరీ వస్తుంది అమ్మ. ఇది 28% జరీ వస్తుంది. ఇది ప్యూర్ జరీ. నేత కూడా మీకు ఇది 8 పోగుల నేత వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే అటాచ్మెంట్ వస్తుంది మనకి ఇది. పళ్ళు అటాచ్మెంట్ వస్తుంది. సొసైటీ శారీకి ఇలా వస్తుంది ఇది అటాచ్మెంట్.
ఓకే అండి,
ఇది శారీ తయారైన తర్వాత బార్డర్ పళ్ళు అటాచ్మెంట్ చేస్తారు ఇది.
ఇదొకటి మంచి బ్రైడల్ కలెక్షన్ ఉంది. ఇది వెడ్డింగ్ పర్పస్లోనే మీకు ఇది కంప్లీట్ గోల్డ్ బేస్ వస్తుంది మనకి. ఇది రెగ్యులర్గా కలర్స్ అనేది కామన్గా వస్తుంది కదా, ఇంకా మీకు కాస్ట్ పెరిగే కొద్దీ ఏంటంటే అన్ని గోల్డ్ బేస్లోనే వస్తుంది. ఇందులో మీకు సెల్ఫ్ కాంట్రాస్ట్ రెండే వస్తాయి, ఇంకా వేరే ఏం రావు. ఇది కంప్లీట్గా మీనాకరీ వస్తుంది.
ఓకే అండి.
ఇది శారీ వచ్చేసరికి మీకు 12 పోగుల నేత వస్తుంది. ఇది 12 పోగుల నేతలో జరీ కూడా ప్యూర్ జరీ వస్తుంది మనకి. ఇది 65% జరీ వస్తుంది మనకి. ఇది ఇది కంప్లీట్ మనకి ఇది వెడ్డింగ్ కలెక్షన్లోనే హై రేంజ్లో వెడ్డింగ్ కలెక్షన్ వస్తుంది మనకి.
ఓకే అండి. వెడ్డింగ్ కలెక్షన్ కాబట్టి
ఇది కరెక్ట్ సార్ పట్టుకోమ్మ. ఇది
ఓవరాల్ శారీ అంతా అయితే బాగా.
ఓవరాల్ శారీ అంతా ఇలాగే మీకు మీనాకరీ ఫ్లవర్స్ వస్తుంది ఇది కంప్లీట్గా.
ఓకే అండి.
దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు కాబట్టి మీరు ఆ ఫ్లవర్స్తో హైలైట్ చేసుకుంటే బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఇది 2,20,000 అండి. డిస్కౌంట్ పోను 1,10,000 పడుతుంది మనకి ఇది ఆఫర్లోనే.
ఓకే అండి.
ఇట్లాగే ఈ స్టైల్లో కావాలంటే ఈ స్టైల్లో మనకి డిజైన్స్ కలర్ ప్యాటర్న్స్ అన్నీ వస్తాయి మనకి. ఏంటి లేటెస్ట్గా ఇందులోనే మీకు ఇది రంకాట్ డిజైన్ వస్తుంది. ఇది రంకాట్ డిజైన్ వస్తుంది. ఇది ఒక మోడల్ వస్తుంది మనకి. ఇది రంకాట్లోనే కొద్దిగా డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ స్టైల్ బాగుంటుంది మనకి. ఇది రంకాట్లో ఇది ఒక మోడల్ వస్తుంది మనకి. ఇది లోనే ఇది ఒకటి వస్తుంది. ఇప్పుడు ఇది ఈ బేస్లోనే మనకి ఇది ఒకటి రంకాట్ వస్తుంది మనకి. లేపాక్షి డిజైన్ వస్తుంది శారీ అంతా కంప్లీట్గా మల్టీ కలర్ మొత్తం మనకి. ఇది కూడా మీకు కంప్లీట్ handloom అండి. ఇది శారీ తయారవ్వాలంటే మినిమం 48 డేస్ పడుతుంది మనకి ఇది తయారవ్వాలంటే.
ఓకే, లుక్ వైజ్గా అయితే చాలా గ్రాండ్గా అయితే ఉందండి.
ఇదిగోండి, ఇది కూడా జరీ మీకు ప్యూర్ జరీ వస్తుంది. ఇది మొత్తం లేపాక్షి డిజైన్ మీకు మొత్తం రంకాట్లోనే మీకు మీనాకరీ వస్తుంది మనకి కంప్లీట్గా. ఇది మన డిజైన్ అనేది ఇది ఒక మోడల్ వస్తుంది మనకి ఈ స్టైల్ అది. ఇది కూడా అంతే 1,10,000 డిస్కౌంట్ పోను 55,000. అది ఇప్పుడు వ్యూవర్స్ ఆఫర్ సేల్ నడుస్తుంది కాబట్టి మనకి వ్యూవర్స్ ఆఫర్ సేల్లో మనకి ఈ రేట్ వస్తుంది. లేకపోతే కనుక మీకు ఇది 1,10,000 చీర వస్తుంది.
ఓకే అండి.
వైన్ కలర్ ఇది కంచిపట్టులోనే మీకు చాలా రేర్ కలర్ కాంబినేషన్ మనకి. ఇది వైన్లోనే మీకు మీనా బోర్డర్ వచ్చి మొత్తం కంప్లీట్గా పైథానీ వీవింగ్ వస్తుంది మనకి. ఇది కూడా మీకు క్యాట్లాగ్ పీస్ వస్తుంది మనకి.
మనం రెగ్యులర్గా చూసే కలర్ కంటే డిఫరెంట్గా ఉందండి కలర్ వచ్చేసి.
ఇది డిఫరెంట్ మన కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ మనం డిజైనర్గా సపరేట్గా చేయించాము.
ఓకే.
ఇది చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి, కంప్లీట్ handloom అండి ఇది.
ఓకే,
శారీ మొత్తం మీకు మీనాకరీ వచ్చేది. ఇందులోనే మీకు కాపరు, సిల్వరు, గోల్డ్ మొత్తం మూడు కలిపి వస్తుంది మనకి. ఇది జరీ కూడా
పైన కింద వచ్చేసరికి లాంగ్ బార్డర్.
లాంగ్ బార్డర్ వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మేడం, స్పెసిఫిక్గా ఇది బ్లౌజ్ అయినా చేయించాం.
ఓకే,
మీరు ఎక్కువగా కొత్త శారీస్కి ప్లెయిన్ టిష్యూ అలా చూస్తుంటారు. ఇది ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది అది.
ఓకే అండి.
దీనికి ఇంకా వర్క్ కూడా అక్కర్లేదు. కావాలంటే మీరు విడిగా చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు, లేదంటే దీన్నే మనం ప్యాటర్న్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, హైలైట్ చేసుకోవచ్చు దీన్ని కూడా. ఇది కూడా ఎక్సలెంట్ శారీ. ఇది కలర్ కాంబినేషన్ హైలైట్ అండి దీనికి. ఇది శారీ అనేది గ్రేప్ కలర్ వస్తుంది మనకి, గ్రేప్ జ్యూస్ కలర్ వస్తుంది మనకి. ఇది వైన్ షేడ్ కూడా వస్తుంది ఇందులో.
అవునండి.
ఇందులో కాంబినేషన్ బాగుంటుంది. ఇది కూడా మీకు కంప్లీట్ ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది మనకి.
ఓకే అండి.
ఇది బ్యాంగిల్స్ పట్టుకోవటం అలా ఉండదు మనకి. ఇది ఎట్లా అంటే అట్లా ఫ్లెక్సిబుల్ క్వాలిటీ వస్తుంది.
ఓకే,
ఇది మీకు మెటీరియల్ నలగడం కానీ అలాగే ఉండదు. ఇది నేత కూడా హెవీ నేత వస్తుంది మనకి. ఇది 12 పోగుల నేత, ఇది బాగుంటుంది.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
ఇది కూడా మీకు వేవర్ ఆఫర్స్ వెళ్ళాను. ఇది 60,000, ఇది డిస్కౌంట్ పోను 35,000 పడుతుంది మనకి. ఇది
35,000కి మనకి ఎంత గ్రాండ్ లుక్ శారీ అయితే అవైలబుల్గా ఉందండి.
ఈ గ్రాండ్ లుక్ వస్తుంది మనకి. ఇది యాక్చువల్గా ఈ డిజైన్ అనేది ఎక్కువగా మీకు 1 lakh 1.5 lakh తయారయ్యే డిజైన్ మనం తక్కువలో వేవర్స్ దగ్గరికి వెళ్ళి డిజైనింగ్ చేయించామండి. ఇవి కాంబినేషన్స్ కావాలని, అది కూడా విజయవాడ missamma స్పెషల్లీగా మనం డిజైనింగ్ కొన్ని కొన్ని sarees దగ్గర నుంచి చేపిస్తున్నాము.
ఓకే అండి.
గోల్డ్ బేస్ మేడం మనకి ఇది. దీన్ని రెండు రకాలుగా వాడుకోవచ్చు మనం. తలంబ్రాల శారీ కింద వాడుకోవచ్చు, మామూలుగా వెడ్డింగ్ శారీ కింద వాడుకోవచ్చు, రిసెప్షన్ శారీ కింద వాడుకోవచ్చు అండి. ఇది
ఓకే అండి.
ఇది కూడా మీనాకరీ వస్తుంది మనకి. ఇది మొత్తం మీకు ఇది ఓన్లీ వచ్చి బ్యాక్గ్రౌండ్ గోల్డ్ వచ్చి ఓన్లీ సిల్వర్తో హ్యాండ్ వర్క్ వచ్చి మధ్యలో మీనాకరీ వీవింగ్ వస్తుంది మనకి. ఇది మొత్తం బార్డర్స్ మొత్తం పేస్టల్లోనే వస్తుంది, శారీ డార్క్ వస్తుంది మనకి. ఇది ఇది రిసెప్షన్కైనా తలంబ్రాల శారీకైనా దేనికైనా బాగానే ఉంటుంది మనకి. ఇది దీనికి బ్లౌజ్ అనేది మీ ఇష్టం మేడం. ఇందులో మీనాకరీ కలర్స్ ఇచ్చాడు కదా, అందులో ఏ కలర్ అయినా సరే కాంట్రాస్ట్ అనేది వేసుకోవచ్చు మనం, అది
అలా పేరప్ చేసుకుంటే ఇంకా గ్రాండ్గా అయితే ఉంటుంది.
గ్రాండ్గా చేసుకోవచ్చు, బాగుంటుంది మేడం. మీరు ఏదైనా బ్లౌజ్ చేసుకున్న దాన్ని బట్టి శారీ అనేది లుక్ వస్తుంది మనకి. ఇది కూడా మీకు క్యాట్లాగ్ పీస్ వస్తుంది మనకి, డిజైనర్ శారీ ఇది స్టైల్ అనేది. ఇవన్నీ మీకు ఇప్పుడు దాకా చూపించినండి మొత్తం handloom sarees అండి. కంచి వీవర్స్ ఆఫర్లో ఉన్న సేల్ అది. వీటిలో ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా వేలాది రకాలు ఉన్నాయి మా దగ్గర మోడల్స్ అనేది. ఇది 75,000, ఇది డిస్కౌంట్ పోను మీకు 42,000 పడుతుంది ఇది.
ఓకే అండి.
సరే కదా, వెడ్డింగ్ కలెక్షన్ అయిపోయిన తర్వాత మనం కొద్దిగా సింపుల్గా కట్టుకోవాలి. వ్రతం పేటల మీద కానీ ఎక్కడికైనా జర్నీ చేసినప్పుడు కానీ గౌరీ పూజ అప్పుడు కానీ శారీ కావాలంటే సింపుల్గా లైట్ వెయిట్లో మనకి ఇది వస్త్రగల పట్టు వస్తుంది మేడం మనకి. ఇది లైట్ వెయిట్లోనే. ఇది మొత్తం మీకు బార్డర్లో కూడా గ్యాప్ బార్డర్ వస్తుంది శారీలో కూడా. ఇది గ్యాప్ బార్డర్ ఇప్పుడు బాగా ఫ్యాషన్ మనకి అనేది.
గ్యాప్ బోర్డర్లో వచ్చేసరికి ఫ్లవర్స్ లాగా వస్తాయి.
మెటీరియల్ కూడా స్మూత్గా ఉంటుంది మనకి. ఇది లైట్ వెయిట్ మనకి. ఇది వస్త్రగాల పట్టు. ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. దీని మీద వర్క్ చేయించుకుని శారీ వేసుకుంటే బాగుంటుందమ్మా మనకి.
ఓకే అండి.
ఇది టమాటో పింక్ అంటే స్ట్రాబెర్రీ పింక్ వస్తుంది చెప్పాలంటే.
ఓకే,
ఇది మెటీరియల్ కూడా చూడండి, మెత్తగా అన్నపూసలాగా ఉంటుంది, పాల మేగలాగా.
ఓకే అండి.
ఇందులోనే ఇది ఒక మోడల్ వస్తుంది, గ్యాప్ బార్డర్లోనే మనకి వస్తుంది.
గ్యాప్ బోర్డర్ బాగా trending అయితే.
ఇందులోనే మీకు ఇలా ప్లేన్ కాదు, మనకి కొద్దిగా డిఫరెంట్గా చెక్స్ మోడల్ కావాలంటే చెక్స్ మోడల్ కూడా ఇస్తాను నేను. చెక్స్ వస్తుంది మనకి. ఇది ప్లేన్ చూసారు కదా ఇప్పుడు మీరు. ఇందులోనే గడి వస్తుంది మనకి ఇది. ఇప్పుడు ఈ గడి కూడా ఫ్యాషన్ అమ్మ మనకి స్టైల్ కూడా కంప్లీట్. ఇది ఒక మోడల్ వస్తుంది మనకి ఇది ఈ స్టైల్. ఇందులో కూడా మీకు పేస్టల్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, కలర్ చార్ట్ అనేది.
ఓకే అండి.
ఇది ఒక మోడల్ ఉంది మనకి ఇది. ఇది కూడా మీకు ఇక్కడ డబల్ నెట్ సొసైటీ sarees వస్తాయి మేడం మనకి. ఇవన్నీ కూడా కంప్లీట్గా 17,000ది 13,500 పడుతుందమ్మా మనకి ఇది.
ఓకే అండి.
డిస్కౌంట్ సేమ్ ఇది కూడా అదే ప్రైస్ పడుతుంది. కాకపోతే ఇది ప్లెయిన్ వస్తుంది, ఇది వచ్చేసరికి మనకి గడి చెక్ స్టైల్ వస్తుంది మనకి ఇది.
ఓకే అండి.